రాజకీయాల్లో నెల్లూరు రాజకీయాలే వేరయ్యా. నెల్లూరు నగరంలో కొందరు అధికారం లేనిదే ఉండలేరయ్యా. అధికార పార్టీలో ఉంటే తప్ప ఇలాంటి వారికి రాత్రి కూడా నిద్ర పట్టడం లేదయ్యా. వీరిని నెల్లూరులో అధికార పార్టీ నేతలుగా పిలుస్తున్నారయ్యా. అధికారం ఉంటే అడ్డంగా దోచేశారయ్యా. అధికారం లేకుంటే అధికార పార్టీ నేతలు కాళ్ళు పట్టుకుని అయినా ఆ పార్టీలో చేరిపోతున్నారయ్యా. ఇలా జరిగేందుకు కారణాలేంటో ఓసారి పరిశీలిస్తే పరిస్థితి ఎలా ఉందయ్యా. నెల్లూరు నగర కార్పొరేషన్లో కొందరు కార్పొరేటర్లు అనేక అక్రమాలకు పాల్పడ్డారు. రౌడీయిజం చలాయించారు. ప్రత్యర్థులపై అక్రమ కేసులు బనాయించారు. తమకు ఎదురు ఉండకూడదని భావించారు. సంపాదనే ధ్యేయంగా ముందుకు వెళ్లారు. అధికారం ఉంటే ఏదైనా సాధ్యమే అన్న భావనలోకి కార్పొరేటర్లు వచ్చేశారు. ప్రభుత్వ భూములను కబ్జా చేశారు. నెలవారీ మామూళ్లకు అలవాటు కూడా పడ్డారు. రోడ్డు మార్జిన్ వ్యాపారుల దగ్గర, ఇరిగేషన్ స్థలాల దగ్గర లీజులు, పార్కు మార్జిన్లలో దుకాణాల నుంచి వసూళ్లు, ఇలా చెప్పుకుంటూ పోతే రకరకాల వ్యవహారాలున్నాయి. ముగ్గురు కార్పొరేటర్లు కలిసి కోట్లాది రూపాయలు విలువ చేసే ఎస్సీల భూములను కొట్టేసి గత ప్రభుత్వంలో కొందరు నేతలకు మామూళ్లు సమర్పించిన రియల్ ఎస్టేట్ వ్యాపారం చేశారన్న ఆరోపణలు ఉన్నాయి. గతంలో బీవీ నగర్కు చెందిన కార్పొరేటర్ మూలే విజయభాస్కర్ రెడ్డి ఏకంగా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యేపై 5వ నగర్ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టి పోలీస్ స్టేషన్ ముందే ఎమ్మెల్యేపై తొడగొట్టిన సంగతి జనం ఇంకా మర్చిపోలేదు. ఇలాంటి చరిత్రకారుడు ప్రతిపక్ష పార్టీలో ఉంటే అక్రమాలు బయటకు వస్తాయన్న భయం తప్పక ఉంటుంది. ఈ నేపథ్యంలోనే నెల్లూరు సిటీ, రూరల్ నియోజకవర్గాల్లో టీడీపీ నేతలను వైసీపీ కార్పొరేటర్లు బ్రతిమాలి భంగపడి వద్దన్నా బాంచంధొర, మీ కాళ్ళు మొక్కుతాం, మా ఆదాయంలో మీకు వాటా ఇస్తామంటూ అధికార పార్టీలోకి 54 మంది కార్పొరేటర్లలో 45 మంది వరకు గోడ దూకేశారు. ఈ గోడ దూకిన కార్పొరేటర్లు ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలో ఉంటారు. వీరిలో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి వైఎస్ఆర్సీపీ పార్టీకి గుడ్ బై చెప్పినప్పుడు ఆయనతో పాటు ప్రయాణం చేసిన ఆ 9 మంది కార్పొరేటర్లు తప్ప మిగిలిన కార్పొరేటర్లకు స్థానికంగా ఎలాంటి చరిష్మా లేదని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత గోడ దూకే కార్పొరేటర్లు మరో పార్టీ అధికారంలోకి వస్తే ఆ పార్టీలోకి వెళ్లరన్న గ్యారంటీ కూడా లేదు. అందుకే వీరిని అధికార పార్టీ నాయకులుగా నెల్లూరు నగరంలో పిలుచుకుంటున్నారు.